శ్రీకాకుళం జిల్లాలో రామ్ చరణ్ నటించబోయే ఆర్సి సిక్స్టీన్ మూవీ కోసం ఆడిషన్స్ అయితే జరుగుతున్నాయి సో ఆ మూవీలో నటించే ప్రతి ఒక్క చిన్న క్యారెక్టర్ నుంచి పెద్ద క్యారెక్టర్ వరకు కూడా ఎక్స్పెషల్లీ ఉత్తరాంధ్ర వాసులే ఉండాలని చెప్పి వాళ్ళ టీమ్ మెంబర్స్ అందరూ కూడా డిసైడ్ చేశారంట అయితే ఆడిషన్స్ కి సాధారణంగా ఎవరు వస్తారని మీరు గెస్ట్ చేస్తున్నారు మూవీస్ అంటే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు లేదా యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు లేదా కాస్త చదువుకున్న వాళ్ళు సెటిల్ అవ్వని వాళ్ళ వస్తారా అనుకుని అనుకుంటారు బట్ అది మాత్రం ర్యాంక్ అని ఈ అబ్బాయి ప్రూవ్ చేస్తున్నాడు ఎందుకంటే సో మనతో పాటు ఉన్న ఈ అబ్బాయి పేరు నోకయ్య ఈయన సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు ఒక బ్యాంక్ ఎంప్లాయీ నెలకి ఈయనటువంటి సాలరీ సో అక్షరాల మోర్ దెన్ వన్ లాక్ అని చెప్తున్నారు కాబట్టి అసలు మరి అంత సంపాదిస్తే ఎవరైనా ఏం చేస్తాం హ్యాపీగా రిలాక్స్ అయిపోయి లైఫ్ సెటిల్ అయిపోయింది అనుకుంటాం బట్ ఈయన మాత్రం ఆడిషన్స్ వచ్చారు అసలు యాక్టింగ్ అంటే ఎందుకు అంత ఇష్టం ఇష్టం ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం హలో మీకు ఎందుకంటే యాక్టింగ్ అంటే అంత ఇష్టం గజం కేవలం పదిహేను వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై గజాల భూమి కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే చిన్నప్పటి నుంచి మా సంతూరు బాలేరు జాబ్ రీత్యా నాకు ఫస్ట్ పోస్టింగ్ గుజరాత్ లో వచ్చింది మన బై బర్త్ నుంచి నర యాక్టింగ్ అనేది సరి పిచ్చి ఇష్టం అవకాశాల కోసం ఎదురు చూస్తున్నాం ఈ లోపు మనకు యాక్టింగ్ అనేది ఇష్టం కానీ సినిమాలోకి వెళ్ళిన తర్వాత హిట్లు ఉంటేనే మన లైఫ్ ఉంటుంది ఫ్లాప్లు అయితే లైఫ్ ఉండకపోవచ్చు అనేది మొదటి నుంచి నేను గ్రహించి ముందు ఫోకస్ ఎడ్యుకేషన్ ఫోకస్ చేశాను జాబ్స్ వచ్చింది ఇక ఫైనాన్షియల్ సెటిల్డ్ ఇక నా రెండో గోల్ ఇంకా సినిమానే సో అవకాశం దొరికినప్పుడల్లా ఇలా ఆడిషన్స్కి వెళ్తున్నాను ఈ లోపు లక్కీగా రామ్ చరణ్ గారు ఆడిషన్స్ అవుతుందని తెలిసింది నా ఫ్రెండ్ కూడా తెలిసింది తెలిసిన వెంటనే ఇంకా నేను ఎప్పుడో లక్కీ లక్కీరోజు సండే కాబట్టి ఒకవేళ రేపెళ్ళని కూడా ఉంది ఒకవేళ ఉంటే నేను లీవ్ తీసుకుని వచ్చేది మన ఫిక్స్ అయ్యాను ప్రజెంట్ పలాసలో చేస్తాను బ్రాంచ్ మేనేజర్ చేస్తాను సో ఇంకా అవకాశం వచ్చింది ఇంకా వచ్చాను ఆల్రెడీ ఆడిషన్ కూడా తీసుకున్నారు సెలెక్ట్ అయ్యారా లేదా అది మొబైల్ నెంబర్ అండ్ అన్ని తీసుకున్నారు బట్ సెలెక్ట్ ఏం లేదనేది తర్వాత తెలుస్తుంది బట్ ఐఎమ్ ఈగర్లీ వెయిటింగ్ అసలు రామ్ చాలా పెద్ద స్టార్ తో నటించాలంటే అది అదృష్టం ఉండాలి అంటే ఇక్కడ ఇన్కమ్ మ్యాటర్ కాదు ప్యాషన్ ఇష్టం ఉండాలి ఇష్టం ఉంటే మనం ఏదైనా చేయగలము చాలా వరకు బయట ఏమంటారంటే మూవీస్ ఏం మూవీ ఏం యాక్టింగ్ లైఫ్ లో ఒక మంచి గవర్నమెంట్ జాబ్ ఉండాలి వెల్ సెటిల్ అయిపోతే ఇంకా చాలు అనుకుంటారు కదా సో అలాంటి వాళ్ళందరికి మీరు ఏం చెప్తారు ఇక్కడ మనం చదువుకునేటప్పుడు కో కరికులర్ యాక్టివిటీస్ అనేసి మనకు పెడతా ఉంటారు మేడం అంటే కొంతమంది స్పోర్ట్స్ వైపు వెళ్తారు కొంతమంది అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఇష్టం ఉంటది అందరూ చదువుకుంటారు కానీ అందులో మళ్ళీ ఒకరు ఒకటి ఇష్టం ఉంటది అట్లా నాకు యాక్టింగ్ అంటే ఇష్టం యాక్టింగ్ కాదు డాన్స్ కూడా ఎరగ తీసేస్తా నా ప్రిన్స్ నోగాన్ సోషల్ మీడియా కొడితే డాన్స్ ఫుల్ వేసే ఉంటారు. కానీ మీ కోసం నేను ఇక్కడ సాంగ్ ప్లే చేయలేను కాబట్టి మా కోసం ఏదైనా ఒక చిన్న డైలాగ్ కానీ ఒక సీన్ గాని యాక్ట్ చేసి చూపిస్తారా? సరైన సింహం తగలంత వరకు ప్రతి వేటగడు మగడేరా నాకు నీలాగా సైన్యం లేదు ఒంట్లో బెరుగు లేదు చావంటి అస్సలు భయం లేదు చిరుతా ఓకే ఆల్ ది బెస్ట్ అండి సో మీ కళ నేర్వాల నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా సో ఒక్కరే కాదు మీకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సుమన్ టీవీ గారికి స్పెషల్ థ్యాంక్ యూ అంటే టాలెంట్ ఉన్న బయటకు రావడానికి అవకాశాలు ఉండట్లేదు మేబీ మీరిప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేశాక నాకు అవకాశం వస్తే జీవితాంతం నేను మీకు రుణపడి ఉంటా అండ్ థ్యాంక్ యూ సో మచ్ కదా ఒక్కరు ఇద్దరు కాదండి ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరిలో కూడా ఒక స్పెషల్ టాలెంట్ ఉందనే చెప్పుకోవచ్చు అదే ప్రతి ఒక్కరు కూడా ఒక కొత్త హోప్ తో ఇక్కడికి వచ్చారు ఎస్పెషల్లీ రామ్ చరణ్ గారు నటించినటువంటి మూవీ ఆయన అంటే ఇష్టం ఆయనతో స్క్రీన్ షేర్ చేసుకోవాలి ఏది ఏ రోల్ అయినా పర్వాలేదు బట్ ఆయన పక్కన మేము ఉండాలి అనేటువంటి చాలా మంది యువత కల అనమాట సో ఈ వేళ ఇక్కడ ఉండే వాళ్ళలో చాలా వరకు ఆ కళ నెరవేరుతుందే మనం మనం చెప్పుకోవచ్చు అండ్ ఆల్ ది బెస్ట్ అండి